హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సోనియా. సో ఈరోజు మన టాపిక్, దానికన్నా ముందు కూడా అందరికీ welcome to our Sonia and family channel. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. This is our family channel. Please ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే ప్లీజ్ ఫాలో చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ టుడే టాపిక్ విషయానికి వస్తే, చాలా సర్వసాధారణంగా లేడీస్ అందరూ కూడా, మహిళలందరూ కూడా ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట. సో దీనివల్ల ఎక్కువ మంది పక్క వాళ్ళకి ఎవరికి చెప్పుకోలేరు. అండ్ అంటే అంటే కొందరు ఓపెన్గా మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉంటారు, చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ చెప్పుకోలేని వాళ్ళు కూడా ఉంటారు, ఈ టాపిక్ని పక్కన వాళ్ళతో డిస్కస్ చేయలేరు, హాస్పిటల్కి వెళ్ళాలంటే సిగ్గుపడడం, ఇలా రకరకాలుగా ఉంటారనమాట. తరచుగా మహిళల్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ప్రతి ఒక్కరూ కూడా that is urine problem అన్నమాట, యూరిన్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లం అన్నమాట. సో యూరిన్ పాస్ చేసే దగ్గర దురద రావడం, మంట రావడం, అండ్ ఋతుస్రావం జరిగినప్పుడు ఇచ్చింగ్, దురద, అలర్జీ రావడం ఋతుస్రావం తర్వాత, అండ్ మెనోపాజ్ దశలో ఉన్నటువంటి స్త్రీలలో కూడా ఈ ప్రాబ్లం తరచుగా కాని రావడం. సో కొందరిలో ఈ ప్రాబ్లం ఎక్కువగాను ఉంటుంది, కొందరిలో తక్కువగాను ఉంటుంది. ఏదేమైనప్పటికీ అది చెప్పుకోవాలంటే ముందుగా ఈ ప్రాబ్లం అసలు ఎందుకు వస్తుంది, ఏంటి అనేది అయితే మనం డిస్కస్ చేద్దాం ఇప్పుడు. సో జనరల్గా మెనోపాజ్ దశలో ఉన్న స్త్రీలకి ఈ ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది. అంటే ఋతువిరతి సమయం అంటారనమాట. డేట్స్ అనేవి ఆగిపోవడానికి వచ్చిన time, I think forty around ఆ ఏజ్, ఆ సమయంలో ఋతువిరతి సమయం అంటారు. ఆ టైంలో చాలామంది స్త్రీలు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తారనమాట. సో ఆ టైంలో యోని స్కిన్ దగ్గర డ్రై అయిపోవడం వల్ల ఈ దురద, తర్వాత ఇచ్చింగ్, మంటగా అనిపించడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అలర్జీ అలర్జీ చర్యలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి అంట. అలర్జీ ప్రతి చర్యలు అంటే లైక్ మనం సోప్స్ పెట్టి క్లీన్ చేసుకోవడం, హెవీగా ఉండేటటువంటి మంచి స్మెల్ వచ్చే సోప్స్ అండ్ ఇలాగా ఎక్కువ ఫ్లేవర్ ఉన్న సోప్స్ వాడడం వల్ల కూడా మనం క్లీన్ చేసుకుంటాం అనుకుంటాం, కానీ అసలు సోప్స్ యూజ్ చేయకూడదు అనమాట. దానివల్ల ప్రతిచర్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. సో అప్పుడు స్కిన్ డ్రై అయిపోవడం, అలాగే దురద రావడం, అది ఇంకా ఇంకా తర్వాత డేస్ గడిచే కొంచెం మంటగా మారడం, సెన్సిటివ్ స్కిన్ కదా, సో సోప్స్ ఇలాంటివి యూజ్ చేయకుండా ఉంటే చాలా మంచిది అనమాట. And bacterial vaginosis, bacterial vaginosis అంటే యోని బ్యాక్టీరియాలో ఏదైనా అసమతుల్యత రావడం వల్ల కూడా ఈ ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది. స్కిన్ ఎలర్జీస్ అనేవి అక్కడ రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఈ ప్రాబ్లం ఎలాగా మనం కేర్ తీసుకోవాలి ఏంటి అనేది ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. సో దానికంటే ముందుగా ఈ ఇచ్చింగ్, ఈ దురద, మంట, యోనిలో దురద రావడం, మంట రావడం, అలాగే యూరిన్ పాస్ చేసే దగ్గర దురద అనిపించడం, అదే ఇంకొంచెం ఎక్కువ ఇదైతే మంటగా కూడా అనిపిస్తుంది. సో ఇలా ఎందుకు అవుతుంది ఏంటి, సో ఎందుకు అవుతుందో తెలుసుకుందాం. అలాగే తగ్గించుకోవడానికి మార్గాలు కూడా ఏంటి, హోమ్ మేడ్ అంటే ఇంట్లో ఉండి ఎలా చిట్కాలు పాటించాలి ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. సో ముందుగా ఈ లేడీస్లో అనేది చాలా సర్వసాధారణంగా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. మెచ్యూర్ టైంలో అయినా, తర్వాత డెలివరీస్ అప్పుడు కూడా, అండ్ మెనోపాజ్ దశలో కూడా. మెనోపాజ్ దశ అంటే పీరియడ్స్ అనేవి ఆగిపోవడానికి వచ్చే సమయాన్ని మెనోపాజ్ దశ అంటారు. ఈ టైంలో కూడా సో ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం దానివల్ల కూడా మనకి ఇలాంటి ప్రాబ్లం రావచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ప్రాబ్లమ్ని ఎలా రెక్టిఫై చేయాలి? సో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, చాలా అవసరమైన విషయం, చాలామంది లేడీస్ ఫేస్ చేస్తున్న విషయము, అందరికీ కూడా ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇది ఒక కామన్ ప్రాబ్లం అన్నమాట. సో ఇది ఎలాగా మనం అండ్ అలాగే మనము ఈ కొంచెం సెక్షువల్గా శుభ్రంగా లేకపోవడము, అలాగే ఇంకా వచ్చేసి సెక్సువల్గా సంక్రమించే కొన్ని వ్యాధులు, అలాగే ఇంకా పరిశుభ్రత పాటించకపోవడం, లైట్ డిటర్జెంట్స్ వాడితే మచ్ బెటర్, సోప్ స్మెల్స్ తక్కువగా ఉండే, అలాగే కొంచెం ఫ్రీగా ఉండే దుస్తులు ధరించడం, సింథటిక్ మెటీరియల్ యూస్ చేయకుండా కాటన్ ఇలాంటివి యూస్ చేయడం వల్ల కూడా కొంచెం ఈ ఇలాంటివి యూస్ చేస్తే అప్పుడు కొంచెం పరిశుభ్రంగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మనము క్యూర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈస్ట్ ఇన్ఫెక్షన్లు, క్యాండిడా పెరుగుదల అంటారు, అది కొంచెం ఎక్కువైనప్పుడు కూడా ఈ ఇచ్చింగ్, దురద, మంట ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి లేడీస్కి సర్వసాధారణంగా సంభవిస్తాయి. అండ్ ఎక్కువ మంది యూరిన్ పాస్ చేస్తున్న ప్లేసెస్లో యూరిన్ పాస్ చేయడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనము వీటిని ఎలాగా మనము తగ్గించుకోవాలి, దీనికి ఎలాంటి సజెషన్స్ తీసుకుంటే మచ్ బెటర్ అనేది కూడా మనం తెలుసుకుందాం. సో ఇప్పుడైతే ఈ ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఇలా ఇలాంటి కొన్ని కారణాల వల్ల కూడా ఈ యోని భాగంలో దురద, మంట, యూరిన్ పాస్ చేసే దగ్గర మంట ఇలాంటివి రావడం జరుగుతాయి. సో వీటిని వీళ్ళ మనం ఇంట్లోనే ఉంటూ స్టార్టింగ్ స్టేజ్లోనే తెలుసుకొని ఎలా క్యూర్ చేసుకోవచ్చు అనే దాన్ని కూడా మనం తెలుసుకుందాం ఇప్పుడు. సో
నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ ఇంటి నివారణలతోటి ఎలా మనం ఈ యోని భాగంలో వచ్చే దురదని తగ్గించుకోవచ్చు అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు తెలుసుకుందాము. సో మీ యోని బాహ్య భాగాన్ని రోజు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలాగే గోరువెచ్చని వాటర్తో లేదా నార్మల్ వాటర్ తోటి స్నానం చేసేటప్పుడైనా అలాగా ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. సోప్స్ అనేవి యూస్ చేయకూడదు అనమాట. పవర్ సోప్స్, ఎక్కువ పవర్ఫుల్ ఉన్నవి, ఎక్కువ స్మెల్ వచ్చేవి కాకుండా తేలికపాటి వాటిని యూస్ చేసుకోవచ్చు. సువాసన లేని సోప్స్ ఇలాంటివి ఉంటాయి, అలాంటి వాటిని యూస్ చేసుకో యూస్ చేసుకోవచ్చు. బట్ రోజుకి త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కాకుండా వన్ టైం అలా యూస్ చేస్తూ రిమైనింగ్ టైమింగ్స్లో వాటర్ తోటి శుభ్రంగా ఉంచుకుంటే ఈ ప్రాబ్లమ్ని మనము తగ్గించుకోవచ్చు. అలాగే కొంచెం ఫ్రీగా ఉండే దుస్తులు ధరించడం, కాటన్ దుస్తులు ఇలాంటివి ధరించడం కూడా ముఖ్యమన్నమాట. అండ్ చాలా శుభ్రంగా ఉంచుకోవాలి మన దుస్తుల్ని, లో దుస్తుల్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. అలాగే నెలసరి సమయంలో శుభ్రంగా నీట్గా ఎప్పటికప్పుడు మంచిగా ఉండాలి. అండ్ ఎలర్జీ సమయంలో సెక్సువల్గా అస్సలు పార్టిసిపేట్ చేయొద్దు. ఈ టైంలో దూరంగా ఉండడం మంచిది తగ్గేంత వరకు కూడా. అండ్ మీ యోని డ్రైగా పొడితో బాధపడుతూ ఉన్నట్లు మీకు అనిపిస్తే యోని మాయిశ్చరైజర్ అనే క్రీమ్స్ దొరుకుతాయండి, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. సో అక్కడ మెనోపాజ్ సమయంలో స్కిన్ డ్రై అయిపోతుందన్నమాట. ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. మెనోపాజ్ టైం అంటే పీరియడ్స్ అనేవి ఇంకా తగ్గిపోవడానికి ముందు దశ, ఆ టైంలో ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. సో ఆ టైంలో అక్కడ స్కిన్ డ్రైగా ఉంది అన్నా కూడా ఈ దురద మంట వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. ఆ టైంలో మీరు యోని మాయిశ్చరైజర్స్ అని కూడా కొన్ని దొరుకుతాయి అన్నమాట, వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఈ మీ లక్షణాలు మెరుగుపడే వరకు కూడా సెక్స్కి దూరంగా ఉండాలండి. లైంగికంగా కలవడానికి వీటికి కాస్త దూరంగా ఉంటే మంచిది. ఇంకా ఈ యోని దురద, ఇచింగ్ ఇలాంటివి రావడానికి గల కారణాల్లో స్ట్రెస్ కూడా ఒక కారణం అండి. ఎక్కువగా ఓవర్ స్ట్రెయిన్ అవ్వడం కూడా దీనికి ఒక ప్రధాన కారణం అనే చెప్పాలి. అండ్ ఇంకా నెలసరి సమయంలో టైంలో కూడా మనం చాలా శుభ్రంగా ఉంటే చాలా మంచిదన్నమాట. సో వీలైనంత వరకు కూడా స్ట్రెస్ ఫీల్ని కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది. కొంచెం మెడిటేషన్స్ ఇలాంటివి కూడా చేసుకుంటే మన స్ట్రెస్ ఫీల్కి దూరంగా ఉంటామన్నమాట. సో ఈ టైంలో ఈ విధంగా ఇలా సింపుల్గా మన యూస్ చేయగలిగే రెమెడీస్ని ఫాలో అయితే నార్మల్గా తరచుగా కొందరికి నార్మల్గా వచ్చి ఒక టూ డేస్ అలా ఉండి తగ్గిపోయే వాళ్ళు ఉంటారు, తగ్గకుండా అలాగే ఉండేవాళ్ళు ఉంటారు. అండ్ అక్కడ దురదగా ఉన్నప్పుడు, మంటగా ఉన్నప్పుడు మనం గోకడము, అక్కడ స్కిన్ మీద రఫ్గా టచ్ చేయడము, స్కిన్ అలా చేయకూడదు అనమాట. సెన్సిటివ్ స్కిన్ కాబట్టి ఎక్కువ మంట వచ్చేస్తూ డ్రై అయిపోతుంది స్కిన్, దాంతో ఎక్కువ మంట వచ్చేస్తుంది అనమాట. సో ఇలా చేస్తే ఈ నార్మల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి కామన్గా. కొందరికి ఈ ప్రాబ్లం తగ్గకుండా ఇంకా కంటిన్యూస్గా ఉంటే అది యోని లోపల భాగాన్ని కూడా ఇన్ఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుందన్నమాట. సో వీళ్ళైతే డాక్టర్ని సంప్రదించడం చాలా అవసరం. సో పరిశుభ్రత అలవాట్లతో పాటు అక్కడ మనము డాక్టర్ని కూడా సంప్రదించి తీవ్రంగా దురద అనిపించినా, అలాగే మూత్ర విసర్జన చేసేటప్పుడు నొప్పి ఇలా అనిపించినా, లేదా సెక్సువల్గా సంభోగం చేసేటప్పుడు నొప్పి అనిపించినా, సో మంట అనిపించినా, ఇవన్నీ డ్రై స్కిన్ అక్కడ డ్రై స్కిన్గా అనిపించినా, లేదా అలా దురద మంటతో పాటు ఫీవర్ లాంటిది వచ్చినా, సో ఇంకా యోని దురదతో పాటు కడుపు నొప్పి ఇలా ఏమైనా వచ్చినా మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించడం చాలా అవసరం అన్నమాట. సో అది స్టార్టింగ్ స్టేజ్ దాటిపోయిందని అర్థం. సో రిస్క్ తీసుకోకుండా లేడీస్ ఈ విషయంలో కొంచెం అవగాహన కలిగి ఉండడం చాలా అవసరం. ఈరోజు నేను ఈ టాపిక్ డిస్కస్ చేయడానికి కూడా ఇదే అనమాట రీజన్. సో యాక్చు యాక్చువల్గా కొందరైనా తెలుసుకుంటారు. సో ఏంటంటే కామన్గా విలేజెస్లో ఇలాగా ఉండేవాళ్ళు ఎక్స్ప్రెసివ్గా మాట్లాడలేరు, అంటే మీన్స్ ఓపెన్గా చెప్పలేరు నా ప్రాబ్లం ఇది అని, అదేదో పెద్ద సిగ్గుపడతారు చెప్పలేని విషయం అని. బట్ ఇవన్నీ చాలా తెలుసుకోవాల్సిన అవసరాలు. ఆ బాధను అలాగే భరిస్తూ ఉంటారు కానీ ఎవరికైనా చెప్పుకోవాలంటే ఇబ్బంది పడుతుంటారు. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా భయపడుతుంటారు. ఇదంతా ఏమీ లేదండి, ఆరోగ్యమే మహాభాగ్యం. సో కాబట్టి మీరు ఎక్కువ చేస్తే ఇంకా సివియర్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లోనే జాగ్రత్తలు వహించండి. ఇది ఒకరికో ఇద్దరికో వచ్చేది కాదండి, ఇన్ జనరల్ లేడీస్కి కామన్ ప్రాబ్లమ్స్లో ఇది కూడా ఒకటి అనమాట. సో ఈ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవడానికి ఇలాగా మనము ఇంటి నివారణలు, లేదంటే ఇంకా ఎక్కువగా అనిపిస్తే వెంటనే డాక్టర్ని కలవడం కూడా చాలా మంచిదన్నమాట. అండ్ అలాగే ఖచ్చితంగా ఇంకా లేడీస్ చాలామంది తరచుగా ఈ పీరియడ్స్ టైంలో చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఆ టైంలో ఖచ్చితంగా వాళ్ళకి రెస్ట్ అనేది చాలా అవసరం అన్నమాట. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఇలా కూడా యాక్చువల్గా మన దేశంలో ఈ టాపిక్ మీద ఇతర దేశాలు కూడా లేడీస్కి వేతనాన్ని ఇవ్వాలి, నెలసరి సమయంలో వాళ్ళకి హాలిడేస్ ఇచ్చి వేతనాన్ని కూడా ఇవ్వాలి అని చాలా దేశాలు ఇప్పటికే నిర్ధారించాయి అన్నమాట.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా లేడీస్ ఈ ప్రాబ్లమ్ని చాలా సివియర్ అయ్యేంత వరకు కూడా బాధపడుతూ అలాగే ఉండకుండా త్వరగా దీని గురించి మంచి అవగాహన కలిగి ఉండడం చాలా అవసరం ప్రతి ఒక్క లేడీస్కి కూడా. సో ఈ ప్రాబ్లం హెవీ అయ్యే వరకు కూడా ఉండొద్దు, ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి హెవీగా ఉంటే. సో ఖచ్చితంగా ఈ రూల్స్, ఈ టిప్స్ పాటించండి. ఈ టిప్స్ పాటించడం వల్ల కొంత స్టార్టింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఇంటి నివారణతోటే నయం చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎక్కువ అనిపిస్తుంది అనిపిస్తే డాక్టర్స్ని అయితే సంప్రదించండి. అండ్ ఇంకా లేడీస్కి సర్వసాధారణంగా ఈ నెలసరి పీరియడ్స్ సమయంలో వాళ్ళకి చాలా రెస్ట్ అవసరం అనమాట. సో స్ట్రెయిన్ అవ్వడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో రెస్ట్ అనేది వాళ్ళకి చాలా అవసరం. కొన్ని దేశాలైతే ఈ నెలసరి సమయంలో లేడీస్ జాబ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మినిమం త్రీ డేస్ వాళ్ళకి హాలిడేస్ ఇచ్చేసి ఇంకా వేతనం అంటే శాలరీ కూడా ఇవ్వాలి అనేసి చాలా దేశాలు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాయి. సో నెలసరి సమయంలో వేతనంతో కూడిన సెలవులు ఇవ్వాలని కొన్ని దేశాలు నిర్ధారించాయి కూడా. సో అందులో జపాన్, ఇంకా తైవాన్, ఇంకా అలాగే ఇండోనేషియా ఇలాంటి దేశాలు ముందుకొచ్చాయి. అండ్ భారతదేశం కూడా పలు కార్పొరేట్ సంస్థలు కూడా ఈ విషయాన్ని ఆమోదించాయి అన్నమాట. సో ఇంకా ఈ లేడీస్ ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం, పీరియడ్స్ టైంలో స్ట్రెస్ తీసుకోవద్దండి, రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ ఇన్ఫర్మేషన్ నేను ఇవాళ ఇవ్వాలి అని అనుకోవడానికి కారణం కూడా ఉందన్నమాట. సో తరచుగా జస్ట్ ఫ్రెండ్స్ ఇలాగా ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు అలా ఇలా ఎవరైనా సరే ఈ ప్రాబ్లమ్ వస్తూనే ఉంటుంది, చాలా మంది దగ్గర విన్నాను. బట్ చెప్పుకోవడానికి ఎంతో కష్టంగా ఇబ్బందిగా, ఈవెన్ చదువుకున్న పిల్లలు కూడా చాలా కష్టంగా ఇబ్బందిగా సిగ్గుగా చెప్ వాళ్ళు ఓపెన్ అవ్వలేరు అనమాట చెప్పడానికి. సో ప్రాబ్లమ్ అలాగా పడుతూ ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే అసలే అది ఏదో ఇక బాధనైనా భరిస్తారు కానీ తట్టుకోలేరు అనమాట. సో ఇలా కామన్గా చూస్తూ వింటూ ఉన్నాను కాబట్టి ఈ మ్యాటర్, ఈ సమాచారం కొందరికైనా ఉపయోగపడుతుంది అని నా ఉద్దేశం. అందుకే నాకు చెప్పాలి అనిపించింది. సో యూస్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా మహిళలకి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఈ విషయం చాలా సున్నితమైన విషయం, అలాగే చాలా కేర్గా ఉండవలసిన విషయం కూడా. సో ఇబ్బంది పడుతూ బయటపడలేక చెప్పుకోలేక ఇలా ఉండొద్దు. దయచేసి దీని మీద పూర్తి అవగాహనను కలిగి ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. సో ఈ ఈ రోజు నేను ఈ టాపిక్ మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది మహిళలందరికీ అని నాకు చెప్పాలి అని అనిపించింది అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఆరోగ్యం మహాభాగ్యం, అందరూ పాటించండి, శుభ్రంగా ఉండండి. Thank you all.